ప్రేమంటే ఏంటి? ఇదో మామూలు మాట. ఓ ఇది కానీ నిజానికి ఓ మంచి మార్గం ఉంది. ప్రేమంటే ఏంటో తెలుసుకోవడానికి మీరు చూడాల్సిందల్లా ఒకటే, ప్రేమ కానిది ఏది అని. అంతే కదా? వాటన్నిటినీ తొలగిస్తే మిగిలిందంతా ప్రేమే.
ప్రేమ విషయానికొస్తే, నేను మధ్య అమెరికాలోని ఒక చిన్న పట్టణంలో నడుస్తున్నాను. ఒక భారీ మనిషి, ఇంత వెడల్పు, ఇంత పొడవు, నా వైపు కిందికి చూసి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అన్నాడు. నువ్వు ఉన్న తీరుకి నిన్ను దేవుడు మాత్రమే ప్రేమించగలడు అన్నాను. తను చేసిన పొరపాట్లను ప్రేమించాలి కదా మరి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనడంలో అర్థమే లేదు. మీరు కనుక మిమ్మల్ని మీరు మీ చుట్టూ ఉన్న వారెవరూ మిమ్మల్ని ప్రేమించకుండా ఉండలేనంతగా మలుచుకుంటే అప్పుడు మీరు అద్భుతమైందేదో సాధించినట్టే. ఇది ప్రేమగా ఉండగలదు. ఇది కనుక ప్రేమగా ఉంటే మీ కళ్లకు ప్రతిదీ ఆహ్లాదకరంగా అద్భుతంగా కనిపిస్తుంది. మీరు ప్రేమలో ఉండడం వల్ల. నేననేది మీరు ఎవరితోనూ ప్రేమలో ఉండడం ఎందుకు? కేవలం ప్రేమలో ఉండండి. జీవితం దానంతటదే జరుగుతుంది.